అందరికీ నమస్కారం. నేనైతే వచ్చేసిన మీ గురించి ఒక వార్తలు చెప్పనీకి. ఆ ఏం వార్తలు అనుకుంటున్నారు? మన ఛానల్ మన s star మీడియాలో మన వార్తలు మన కోసం మన s star media channel వార్తలు చెప్పనీకే నేనైతే మీ ముందుకు వచ్చేసిన. మరి అలా ఏం వార్తలు చెప్తా అనుకుంటున్నారు? ఇంకేం లే, మొన్నటిదాకా గత నెలలో ఒక ఎన్నికలు అనే పండుగ జరిగిపోయింది కదా, మళ్ళీ వచ్చే జనవరిలో మళ్ళీ ఎన్నికల పండుగ వస్తుంది. అది ఏం పండుగ అనుకుంటున్నారు? మన సర్పంచ్ ఎన్నికలు షురువు అవుతున్నాయి కాబట్టి గాయ వార్తలే నేనైతే మీ ముంగలకి చెప్పనీకే తీసుకొచ్చిన. మరి గా ఎన్నికలు ఎప్పటి నుంచి మొదలవుతాయి, మరి ఏ తారీఖుల నుంచి పెడతారు, దాని షెడ్యూల్ ఏంది, దాని టైము అదంతా ఏంది అనేది చెప్పనీకే నేనైతే మీ ముందుకు వచ్చేసిన. మరి ఒక్కసారి వార్తలకు పోదామా? ఎన్నికలు అయితే ఫిబ్రవరి పంచాయతీ ఎన్నికలు ఫిబ్రవరి నెలలో అయితే మొదలుగానున్నాయట. మళ్ళీ డిసెంబర్ కాకుండా జనవరి చివరి వారంలో షెడ్యూల్ అయితే విడుదలవుతున్నాయట. మరి ఇంకా చూసుకోరి, టైం అయితే ఎక్కువ లేదు. ఇంకేంది, ఫిబ్రవరి 7న నోటిఫికేషన్లు జారీ చేస్తారట. ఇంకా మరి మూడో దశలల్లా పంచాయతీ ఎన్నికలు అయితే ఇంకా రానే వస్తున్నాయట. ఇక అందుకనే అన్న ఇందాకనే ఎన్నికల పండుగ మళ్ళా షురువు అవుతుంది, జర చూసుకోండి అని. పంచాయతీలు, వార్డు సభ్యులు వీళ్ళందరికీ సంబంధించి రిజర్వేషన్ల పైన అయితే ఖరారుపై కసరత్తులు అయితే జరుగుతూనే ఉన్నాయంట. ఇక మరి తొలి దశలల్లా ఫిబ్రవరి 21న, రెండో దశలనేమో ఫిబ్రవరి 25న, మరి ఇక మూడో దశలనేమో ఫిబ్రవరి 30న పోలింగ్లు అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇక మరి తర్వాత ఫిబ్రవరి 7 నుంచి ఎన్నికల ప్రక్రియనైతే ప్రారంభమే కానున్నదట. ఇక మరి టైం అయితే ఎక్కువ లేదు, సర్పంచ్లల్లో నిలబడేటోళ్ళంతా జర దెబ్బ దెబ్బ పనులన్నీ కానిచ్చుకోరి. ఉదయం 7 గంటల నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం 1 గంట వరకు పంచాయతీ ఎన్నికలు అయితే పోలింగ్ జరుగుతాయట. మరి వాటి వివరాలు అవన్నీ ఎప్పటి నుంచి వస్తాయంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి మొదలెడితే కౌంటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంట మన ఉప సర్పంచ్ ఎన్నికలకి. ఇక ఇదైతే ఎన్నికల షెడ్యూల్. మరి దీనికి అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కారు అనేది అయితే ఇంకా నేనైతే మీ ముందుకు చెప్తున్నా, జర ఒక్కసారి ఇంకోరి. సర్పంచ్లు, వార్డు సభ్యులు పోటీ చేసే అభ్యర్థికి ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారనుకో, ఇక వాళ్ళైతే పోటీలకు పనికిరారంటుల్లా. ఇంకా మరి అది కూడా జర చూసుకోర్రి. జూన్ 1, 1995 తర్వాత మూడో సంతానం ఉండకూడదే ఉండకూడదంట. ఇంకేంది మరి, ముగ్గురు ముగ్గురు పిల్లలుంటే జర పైలమిగా ఒక్క కాన్పులో ఇద్దరు లేదా ముగ్గురు పుడితే అర్హత అయితే ఉన్నదట. మరి ఎన్నికలలో పాల్గొననీకే ఒక్క వ్యక్తికి ఇద్దరు పిల్లలు పుట్టాక మొదటి భార్య చనిపోతే రెండో భార్యకు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఇట్లా పుట్టిండ్రు అనుకో, ఆ భర్త అయితే పోటీలకైతే అర్హుడట. మరి వాళ్ళతో పాటు ఆ భార్య కూడా, అంటే ఆ రెండో భార్య కూడా పోటీ అయితే చేసే అవకాశం అయితే ఉంటదట. ఇక ఆమెకు కూడా అర్హత అయితే ఇచ్చింది మన గవర్నమెంట్. పోటీకి కనీస వయసు 21 ఏళ్ళు అయితే ఖచ్చితంగా ఉండాలట. చూసుకోరిగా. పోటీ చేసే గ్రామ పంచాయతీలో ఓటరుగా మనం నమోదై ఉండాల్సిందేనట. అట్లా లేకపోతే పోటీలకే పనికిరారిగా. వార్డు మెంబర్లు గాని సర్పంచులకు ప్రతిపాదకుడు అదే వార్డు లేదా గ్రామంలో ఓటరుగా ఖచ్చితంగా ఉండాల్సిందేనట. ఇక రేషన్ డీలర్లు, సహకార సంఘాల వారు వాళ్ళైతే అర్హులేనట, చూసుకోర్రి. ఇంకా మరి అందరూ సరిగ్గా వింటున్నారు కదా. స్థానిక సంస్థల్లోని ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలు ఈ పోటీకి అనర్హులట. మరి అది కూడా ఒక్కసారి అయితే గమనించుకోర్రిలా. దేవాదాయ సెక్షన్లు 15 ప్రకారం ఏర్పాటు చేసిన సంస్థలోని వారు పోటీకి అయితే అనర్హులట. మరి ఇది కూడా ఒక్కసారి కరెక్ట్ గా ఇన్కోర్రి. ప్రభుత్వం ద్వారా 25% మించి పెట్టుబడి కలిగిన సంస్థలు కానియొచ్చు, కంపెనీలు, మేనేజింగ్ ఏజెంట్లు, మేనేజర్లు, సెక్రటరీలు పోటీకి అయితే అనర్హులట. ఇక గిది మళ్ళా మొత్తానికి అర్హులెవరు అనర్హులెవరు అనే జాబితాలు అయితే ఇవి. ప్రభుత్వ ఉద్యోగులు రాజీనామా చేసి ధృవీకరణ మాత్రం నామినేషన్ల పరిశీలన లోపు ఇస్తేనే అర్హులట. ఇక ఇది గవర్నమెంట్ తెచ్చిన జీవో. ఇప్పటి వరకు అయితే నేను అర్హులెవరు, ఎన్నికలు ఎప్పటి నుంచి మొదలవుతున్నాయి అవన్నిటి గురించి చెప్పినా కదా. ఇక మన సర్వేల విషయానికి వస్తే మన s star media గత నెలల జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో చేసిన సర్వే ఫలితాలలో ఒక పేరు అనేది గట్టిగా తెచ్చుకుంది అట్లా. ఇంకేముంది, ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా మేమైతే కరెక్ట్ గా సిద్ధంగా ఉన్నాం. ఇక ఎవరికెవరికి సర్వేలు కావాలో జర్ర మా ఛానల్ లా ఈ వీడియో చూసేటోళ్ళు కింద ఒక్క స్క్రోలింగ్ అయ్యే మా ఆఫీస్ నెంబర్ కి ఒక్కసారి ఫోన్ కొట్టిర్రనుకో, ఇక మీకు సర్వేల గురించి ఉన్న వివరాలన్నీ మేము చెప్తాముల్లా. ఇంక అందుకనే సర్వేలకు ఎక్కువ టైం లేదు, ఎలక్షన్లకు ఎక్కువ టైం లేదు కాబట్టి మేము ఈ గత 10 సంవత్సరాల నుంచి మన s star media channel సర్వేలు చేస్తానే ఉన్నది. ఎమ్మెల్యేల సర్వేలు, ఎంపీల సర్వేలు, కార్పొరేషన్ల సర్వేలు, అమ్మ ఒకటనేది ఏంది, 10 ఏళ్ల నుంచి కొనసాగుతున్న సర్వేలలో దాదాపు 92 నుంచి 96% మేం చెప్పిన ఫలితాలు అట్లనే ఖరారై వచ్చినాయట. ఇక అందుకనే ముందు జాగ్రత్తకు ఇది ఒకటనే కాదు, సర్వేల విషయం అనే కాదుల్లా, ఎలక్షన్ క్యాంపెయిన్ నుంచి మొదలు పెడితే సోషల్ మీడియాలో కూడా మేము ఫుల్ హల్చల్ చేసి ఎట్లా గెలిపియాలి, గెలుపు అవకాశాలు ఎట్లా తెచ్చుకుంటే అభ్యర్థి నిలబడతాడు, పోటీలలో గట్టిగా ఎట్లా నెగ్గాలనేది కూడా మా ఛానల్ మా టీం మెంబర్లు అందరు కలిసి మీకు మంచి మంచి టిప్పులు కూడా చెప్తారు. టిప్పులు అంటే ఆయనతో పైసలు అనుకునేరు కాదు, సూచనలు అని చెప్తున్నా. అందుకే కింద కనిపిస్తున్న, మరొక్కసారి చెప్తున్నా, కింద కనిపిస్తున్న మా ఆఫీస్ నెంబర్ కి అయితే మీరు ఒక్క ఫోన్ కాల్ కొట్టుండ్రి. మేము సర్వేలు ఏ విధంగా చేస్తాము, మీకు ఎటువంటి గెలుపు అవకాశాలు ఉన్నాయా లేవా ఏందనేది ముందే పైలంగా మీకైతే చెప్తాం. అందుకే ఒక్కసారి కింద కనిపిస్తున్న, ప్రతిసారి కింద కనిపిస్తున్న నెంబర్ అని అంటున్నారని ఏమని అనుకునేరు, ఎందుకంటే జర గుర్తుండాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా గంతే. దయచేసి మా s star media channel ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. నేను చెప్పిన వీడియో ఇట్లా మీకైతే ఏకదం మంచిగా అనిపించింది అనుకోండి, జర లైక్ చేసి జర్ర మా వీడియోని గిట్లా షేర్ చేసిర్రు అనుకో, అవి 2-3 గ్రూప్లలో పోయినాయి అనుకో, మేము అంచులు అంచులుగా చిన్న చిన్నగా ఎదుగుతున్నాం కాబట్టి ఇప్పుడే మాకు కూడా మీ సపోర్ట్ ఫుల్ ఇచ్చినట్టు ఉంటది. దయచేసి సర్వేలు ఎవరైతే వేయించుకోవాలనుకుంటున్నారో మా నెంబర్లకు ఫోన్ చేయండి. మా s star media channel team మీతోనుంటారు.
ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా మీతోనే పనిచేస్తారు. ప్రతి ఒక్క సోషల్ మీడియా సర్వీస్ ని కూడా మీకు అందిస్తారు. మేమైతే దానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా మరి మీరు ఎప్పుడు ఫోన్ చేస్తారా అని మీ ఫోన్ల గురించి అయితే వెయిట్ చేస్తున్నాము. దయచేసి వార్తలు ఇన్నోళ్ళు, వీడియో చూసినోళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి. కింద మీకు ఏమైనా సూచనలు ఏమైనా చెప్పాలనుకుంటే మా కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో చిన్న కామెంట్ పెట్టుండ్రి. గింతే మరిగా.